హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు అయితే డైలీ వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. ఈ వింటర్ స్టార్ట్ అయిన తర్వాత మార్నింగ్ చలిగా ఉంటుంది కదా, సో ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేయలేకపోతున్నాము. లేచిన తర్వాత ఏదో ఓపెన్ చేయాలని చెప్పి డోర్లు కాసేపు ఓపెన్ చేసి తర్వాత క్లోజ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే కొంచెం వెచ్చగా ఉంటుందన్నమాట. లేదంటే చలిగాలి వచ్చేస్తుంది ఇంట్లోకి. ఇంచుమించు పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా డోర్స్ అయితే ఓపెన్ చేసి ఉంచట్లేదు. ఈరోజు one of my favourite chutney అనమాట బ్రేక్ఫాస్ట్లోకి, అది చేస్తున్నాను. గెస్ చేస్తూ ఉండే లోపు చేస్తూ ఉంటాను. సో ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకొని పోపులు వేసేసుకొని పచ్చిమిర్చి అల్లం అయితే ఇలా దంచుకుంటే బాగుంటుంది టేస్ట్. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. డైరెక్ట్గా వేసేదానికి ఇలా దంచి వేసేదానికి కొంచెం ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో చిన్నప్పుడు అయితే ఈ చట్నీ తయారు చేసేటప్పుడు ఎక్కువగా చేసేవాళ్ళం కాబట్టి క్వాంటిటీ రోల్లో రోకలు ఉంటుంది కదా, దాంతో దంచేవాళ్ళం అనమాట. సో అప్పట్లో పెద్దగా మనకి దంచడం రాదు కాబట్టి కంట్లో పడుతూనే ఉండదు. డైలీ డైలీ దంచిన కంట్లో పడకుండా మాత్రం దంచేవాళ్ళం కాదు. ఇంక ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుందాం మంచి కలర్ కోసము. తర్వాత వాటర్ కూడా యాడ్ చేసేసుకొని వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు టేస్ట్ కోసం ఉప్పు కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని ఇంకొంచెం మరగనిద్దాము. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపిండి. ఇప్పుడే అర్థమైపోయి ఉంటుంది మీకు, బొంబాయి చట్నీ చేస్తాం అనమాట మనం. స్టైల్గా అయితే బొంబాయి చట్నీ, నార్మల్గా అయితే శనగపిండి చట్నీ అనమాట. ఇంకా మనకు కావాల్సినంత శనగపిండి తీసుకొని వాటర్ వేసుకొని ఉండలేకుండా మిక్స్ చేసేసుకొని ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లో వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. ఒకప్పుడు ఈ చట్నీకి మంచి క్రేజ్ ఉండేది. సో టమాటాస్ కూడా యాడ్ చేస్తారు, టేస్ట్ కూడా బాగుంటుంది. సో మా పిల్లలు సరిగ్గా తినర్లే అని చెప్పి ఈరోజు టమాటో యాడ్ చేయలేదు, నార్మల్గానే చేస్తున్నాను. కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఇంకొక 10 మినిట్స్ ఉడికించుకుంటే మనకి బొంబాయి చట్నీ రెడీ అవుతుంది అనమాట. సో ఫస్ట్ మనకి పలచగానే అనిపిస్తుంది, చల్లారిన తర్వాత కొంచెం థిక్గా అవుతుంది. మీలో కూడా ఈ బొంబాయి చట్నీకి ఫ్యాన్స్ ఉండే ఉంటారు. ఈసారి చేసేటప్పుడు ఇలా అల్లం పచ్చిమిర్చిని దంచి వేసుకోండి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, ఇది కొంచెం బాగుంటుంది. ఇంకా వేడిగా సర్వ్ చేశాను కాబట్టి కొంచెం పలచగా అనిపిస్తుంది, చల్లారిన తర్వాత మాత్రం థిక్గా బాగుంటుంది. మిగిలిన బ్రేక్ఫాస్ట్లకి పెద్దగా సెట్ అవ్వదు కానీ ఇడ్లీకి ఇంకా దోశకి అయితే చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. నిన్న ఉసిరికాయ పచ్చడి షేర్ చేశాను కదా మీతో, 2 kgs కంటే ఎక్కువే తెచ్చుకున్నా అని చెప్పాను కదా. సో వాటిలో ఇంకొన్ని అయితే పాడైపోతున్నాయి అప్పుడే. సో అమ్మే వాళ్ళ దగ్గర ఎందుకంత ఫ్రెష్గా ఉంటాయో అర్థం కాదు, కానీ మన దగ్గర మాత్రం ఎందుకో ఇంటికి వచ్చిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిపోవడము, మచ్చలు వచ్చేయడము, బూజు పట్టడం ఇలా అవుతూ ఉంటుంది. ఫ్రీగా వచ్చినప్పుడు ఎవరైనా ఇచ్చినప్పుడు పెద్దగా పాడైనా పట్టించుకోం, కానీ మనం డబ్బులు పెట్టుకున్నవి అస్సలు పాడు చేసుకోం కదా. సో నేను కూడా వేస్ట్ చేయకూడదని అనుకున్నాను, కాకపోతే ఒక్కరోజు డిలే అయింది. కొన్ని అయితే ఇంకా పాడైపోయాలండి. మిగిలిన వాటితో ఇక్కడ మార్నింగ్ టైంలో తాగడానికి ఇమ్యూనిటీ బూస్టింగ్లా ఉంటుందని చెప్పి ఉసిరికాయలతో చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఉసిరికాయలు అనేవి నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పాడైన సైడ్ తీసేసి మిగిలినవి కట్ చేసుకోవచ్చు. సో ఇంక ఇలాగే కట్ చేసేసుకున్నాను. ఒక 10 తీసుకున్నాను ఉసిరికాయలను అయితే. ఉడికించినవి కట్ చేయడం కొంచెం ఈజీయే కానీ ఇలా పచ్చివి కట్ చేయడం కొంచెం టాస్కే. జాగ్రత్తగా కట్ చేసేసాను అన్నీ. ఇవి కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి ముక్కలన్నిటిని. క్వాంటిటీస్ ఇంకా కావాలంటే తీసుకోవచ్చు. నేనైతే ఒక 10 తీసుకున్నాను. అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చులే అని చెప్పి. తర్వాత ఇందులోకి ఒక గుప్పటి వరకు కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ ఇష్టాన్ని వాళ్ళైతే కొంచెం తగ్గించి యాడ్ చేసుకోవచ్చు. ఉసిరికాయని డైలీ ఒకటి తిన్నా మంచిది అంటారు, కానీ రాగా అయితే మనం తినలేము. సో అందుకని ఇలా ఇమ్యూనిటీ బూస్టర్లా తయారు చేసుకొని తాగొచ్చు. సో దీంట్లోకి ఇప్పుడు కరివేపాకు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర పసుపు కొమ్ము ఉంటుంది కదా పచ్చిది, అది ఉంటే అది యాడ్ చేసుకోండి, ఇంకా మంచిది. నా దగ్గర లేదు, ఇంకా నార్మల్ పసుపే యాడ్ చేశాను అనమాట, ఒక హాఫ్ స్పూన్ అలాగా. తర్వాత ఇందులో వాటర్, మీకు ఎంత కావాలంటే అంత వాటర్ యాడ్ చేసేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే కొంచెమే యాడ్ చేశాను, మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అప్పుడు స్ట్రెయిన్ చేసేసుకుందాము. కావాలంటే మీరు పల్ప్తో కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఎక్కడైతే పల్ప్ని తీసేస్తున్నానులేండి, కావాలంటే పల్ప్తో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉసిరికాయ వల్ల బోల్డన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్పాను కదా. సో డైజెషన్కి, అలాగే హెయిర్ లాస్ అవ్వకుండా ఉండడానికి, స్కిన్ గ్లోయింగ్కి బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. డైలీ ఒక ఉసిరికాయని తిని ఒక 2 వీక్స్లోనే డిఫరెన్స్ తెలుస్తుంది మీకు కూడా. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ సో కుదరట్లేదు చేసుకోవాలని, ఫైనల్లీ ఇప్పటికి కుదిరిందనమాట. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న దాన్ని మనకి ఐస్ క్యూబ్స్ వేసుకునే ట్రే ఉంటుంది కదా, దాంట్లోకి వేసేసుకోవడమే. నేను కొంచెం ఎక్కువ చూసే చేసుకున్నాను. ఇది ఒక 3-4 టైమ్స్ అయినా వీటిలో వేసేసుకోవచ్చు. నా దగ్గర ఒకటే ఉంది ట్రే, అందుకని వన్స్ వేసేసుకొని మిగిలిన దాన్ని ఇవి తీసేసిన తర్వాత నెక్స్ట్ వేసేసుకుంటాం అనమాట. అప్పటి వరకు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట ఉంటే పాడైపోతుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి క్యూబ్స్లా ఫామ్ అవుతాయి అనమాట. ఒక 2-3 అవర్స్ పెడితే మనకి క్యూబ్స్లా అయిపోతాయి. వీటిని మనం తీసేసుకొని ఒక ప్లేట్లోకి, తర్వాత ఒక జిప్ లాక్ బ్యాగ్లో కానీ లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకొని మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, లేదంటే ఇలా మెల్ట్ అయిపోతాయి. నేను తీసి కాసేపు అయ్యిందనమాట. మరీ కూల్గా ఏం వేసేసుకుంటాంలే అని పక్కన పెడితే కొంచెం ఇలా మెల్ట్ అయిపోయాయి. సో అందుకని తీసుకున్న వెంటనే వేసేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తర్వాత హాట్ వాటర్లో నేను ఇక్కడైతే 2 క్యూబ్స్ యాడ్ చేసుకున్నాను, ఒకటైతే సరిపోదు అనిపించింది. సో ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత తాగేయడమే. పరగడుపున తాగితే చాలా మంచిది హెల్త్కి. సో మార్నింగ్ ఈ డ్రింక్ని తాగుతున్నాను, ఇంక ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి కదా, ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ చేయాలి. మార్నింగ్ టైంలో పిల్లల్ని రెడీ చేయడము, వాళ్ళకి కావాల్సినవి కాకుండా మనం ఏదైనా పర్సనల్గా చేసుకుందాం అంటే ఇంకొంచెం ఎక్కువ టైం పట్టేస్తుంది. సో అందుకని ఈరోజు లేట్ అయిపోయిందనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఎగ్ కర్రీ చేయాలి. డైలీ ఖచ్చితంగా ఒక ఎగ్ అన్న తినాలనుకుంటాను, కానీ ఈ ఒక వారాలు రావడము, ఆ రోజు తినకపోవడము అలా అవుతూ ఉంటుంది. సో ఇంకా ఇలా వీక్లీ వన్స్ ట్వైస్ తింటున్నాను అనమాట కర్రీ రూపంలోనే. ఇంకా బాయిలింగ్ పెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వాటర్ కూడా వేసేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా అవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు కూరకు కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి కట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఎగ్ కర్రీని అయితే చాలా సింపుల్ వేలో చేసేస్తున్నాను. సో ఇప్పుడు ఇంత సింపుల్గా చేయలేదు, ఫస్ట్ టైం అనమాట, టైం లేదు కాబట్టి. సో మా వారు తిడతారు మళ్ళీ, నువ్వు అవన్నీ చేసుకుంటున్నావు వీడియో తీసుకుంటూ పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేయకుండా ఉంటారని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను అనమాట. ఎగ్స్ అయితే ఇంకా చల్లారలేదు, ఇంకా చన్నీళ్ళు వేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఒలిచేసాను. ఇంకా ఆనియన్స్ వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. జనరల్గా ముందు ఎగ్స్ విడిగా ఫ్రై చేసి తర్వాత కర్రీలో యాడ్ చేస్తూ ఉంటాను. ఈరోజు ఇంకా ఫ్రై చేసేంత టైం లేదు, సో అందుకని ఇంకా ఉల్లిపాయలనే వేసేసి కాసేపు మూత పెడితే అవి మగ్గుతాయి. ఫస్ట్ అయితే మీరు చూసినట్టు 8 ఎగ్స్ వేసాను. కాకపోతే ఈవినింగ్ ఎగ్ వద్దులే అరగట్లేదు అని చెప్పారని చెప్పి మళ్ళీ ఎగ్స్ తీసేసాను అనమాట. ఇంకా బాయిలింగ్ పెట్టలేదండి, అప్పుడే చెప్పారు. ఇంకా తర్వాత కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ తర్వాత ఇంకా వాటర్ యాడ్ చేసేసుకోవడమే. నార్మల్ వెజిటేబుల్స్కి అయితే ఇంత టైం అయితే పట్టదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాము. ఇలా ఎగ్ కానీ ఏదైనా నాన్ వెజ్ కర్రీ వండాలంటే మార్నింగ్ టైమ్స్లో కొంచెం ఎలా అయినా టైం పడుతుంది. అవి సరిగ్గా కుదరలేదంటే టేస్ట్ బాగోకపోతే ఇంకా ఇంట్లో వాళ్ళు అస్సలు తినరు. మొత్తానికి క్విక్గా చేసేసానులేండి, టేస్ట్ బాగానే వచ్చింది. ఒకసారి నిదానంగా స్లో ప్రాసెస్లో చేసినా ఎందుకో అంత టేస్ట్ రాదు, ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా కర్రీ బాగానే ఉంటుంది. సో ఈరోజు కూడా బాగానే వచ్చిందిలేండి. ఇంకా మంత్లీ వన్స్ ఇలా గరం మసాలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. నేనైతే గరం మసాలా పెద్దగా ఏమి యూజ్ చేయను, కానీ ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అన్ని కర్రీస్లోకి వేసుకోవడానికి బాగుంటుంది. అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఒకటే మసాలా, రెండింటికి సపరేట్గా ఏమీ ఆడ పెట్టుకోను అనమాట. సో ఎప్పుడు చేసేలాగే ఇప్పుడు కూడా చేస్తాను, మీకు కూడా చూపించేస్తాను చూడండి. లవంగాలు, ఇలాచి, అలాగే బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి ఈ గరం మసాలా, ఇంకొంచెం బాగుంటుంది. బిర్యానీస్లో యూజ్ చేసినా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అలాగే చికెన్ కర్రీస్కి వీటికి కూడా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే వీటిని కొంచెం వేయించుకోవాలి, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 బిర్యానీ ఆకులు, జనరల్గా మనం బిర్యానీలోనే బిర్యానీ ఆకులు యూజ్ చేస్తూ ఉంటాము, ఈ మసాలాలో కూడా వేసినా బాగుంటుంది. తర్వాత ధనియాలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి గరం మసాలాకి. సో నా దగ్గర ఇవి ఉన్నాయి, ఇంక ఇవి యాడ్ చేసేసుకున్నాను, ఇంకొంచెం వేసుకున్నా పర్లేదు. ఇంకా జీలకర్ర కూడా కొంచెం వేసుకోవచ్చు, కాకపోతే మనం జీలకర్ర ధనియాలు విడిగా పౌడర్ కూడా వేసేస్తాం కాబట్టి కర్రీస్లో ఇంక ఇక్కడ జీలకర్ర యాడ్ చేయట్లేదు నేను. వీటన్నిటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. వేడిగా ఉన్న పట్టుకుంటే మనకి కొంచెం ముద్దలా అవుతుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోండి, ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే మనం 1 మంత్ వరకు యూజ్ చేసుకోవచ్చు. నేను ఎక్కువగా వాడను కాబట్టి నాకు ఈ డబ్బా సరిపోతుంది. నేను వేసేది హాఫ్ స్పూన్ అలా యాడ్ చేస్తాను అంతే, ఎక్కువగా వేసుకోను. ఇంకా లంచ్లోకి ఎగ్ కర్రీ చేశాను కదా, సో అది వేసుకొని ఇంకా లంచ్ కూడా చేసేస్తాను. ఇంకా ఉసిరికాయలు ఉన్న వాటిని ఎలా ఏం చేయాలని థింక్ చేస్తూ ఉంటుంటే ఇంకా బయట నుంచి ఇంకొక కొన్ని ఉసిరికాయలు వచ్చాయన్నమాట. ఇంకా పిన్నిచ్చారు. సో వాటిని కూడా ఇక్కడ వాడుతున్నాను ఇప్పుడు. ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఫ్రెష్గా ఉన్నప్పుడే యూజ్ చేసుకోవాలని చెప్పి వాటిని నీట్గా వాష్ చేసేసాను ఫస్ట్. తర్వాత మనం ఇడ్లీ పెట్టుకునే దాంట్లో ఇలా వేసేసుకొని స్టీమ్ చేస్తాను అనమాట.
మనకి ఇడ్లీకి ఎంత టైం పడుతుందో సేమ్ అంతే, ఒక 15 మినిట్స్, అంతకు మించి పట్టదు. సో ఇలా ఉడికిపోయాయి 15 మినిట్స్ తర్వాత. ఇంకా చల్లారిన తర్వాత మనం ఇలా ప్రెస్ చేస్తే చాలు, ఈజీగా మనకి ముక్కల్లో విడిపోతాయి. జనరల్గా మనం బాయిల్ చేసినవి కూడా అంత ఫాస్ట్గా ముక్కలు అవ్వనమాట. ఫ్రై చేసినవి కూడా ఇలా ముక్కలు చేయడం కష్టము. లాస్ట్ టైం పచ్చడి పెట్టాను కదా, అప్పుడు చాలా టైం పట్టింది అవి విడదీయడానికి. కానీ ఇలా స్టీమ్ చేసేటప్పుడు ఈజీగా విడిపోతాయి. సో వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి కొంచెం నెయ్యి వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నది ఉసిరి పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ముందు కొంచెం బాయిల్ చేసాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తక్కువ టైమే పడుతుంది. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా. ఒక్క నిమిషమే, ఎక్కువ కాదు, దాంట్లో ఉన్న సి విటమిన్ పోతుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసేయకూడదు. దాంట్లోనే స్వీట్కి తగ్గట్టుగా బెల్లం యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా మనకి ఉసిరికాయ వగరుగా ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం ఎక్కువే వేసుకోండి. మనం ఇక్కడ జామ్ ప్రిపేర్ చేస్తాము. జనరల్లీ పిల్లలకి డైరెక్ట్గా ఉసిరికాయ ఇచ్చినా తినరు, అలాగే ఇంకా పచ్చళ్ళు ఇంకేవైనా తక్కువ తింటూ ఉంటారు. సో అలా తినని పిల్లల కోసం అయితే ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. బెల్లం కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. బెల్లం అయితే కంప్లీట్గా కరిగిపోవాలి. ఇలా కలుపుతూనే వేయించుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత మనకి కొంచెం థిక్గా అవ్వాలి కాబట్టి కార్న్ఫ్లోర్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసాను. నార్మల్ స్పూన్తో అయితే ఒక స్పూన్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం బెల్లం వేస్తాం కదా, సో మ్యాక్సిమం పలచగానే ఉంటుంది, త్వరగా థిక్ అవ్వదు అనమాట. సో అందుకని చెప్పి ఇక్కడ కార్న్ఫ్లోర్ యూస్ చేస్తున్నాము. ముందుగా కలిపి పెట్టేసుకుంటే బెటరు. తర్వాత ఇంకా బెల్లం కూడా ఆల్మోస్ట్ ఇలా కరుగుతుంది. ఇప్పుడు గరిటతో కొంచెం ప్రెస్ చేస్తూ మిక్స్ చేసామంటే మెల్ట్ అయిపోతుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాము. ఏ స్వీట్లో అయినా కొంచెం ఉప్పు వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత దీంట్లోకి కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు, మనకి వగరు బ్యాలెన్స్ అవ్వడం కోసం. ఇక్కడ కొంచెం టేస్ట్ చేసి చూస్తే మనకు అర్థమైపోతుంది అసలు వగరు ఎలా ఉందన్నది. దాన్ని బట్టి బెల్లం అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం హాఫ్ చెక్క వరకు నిమ్మరసం పిండాను, గింజలు తీసేసుకొని వేసుకోండి. మనకి మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు థిక్నెస్ కోసం అని చెప్పి ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని ఇంకొకసారి కలిపేసుకొని అప్పుడు వేసుకోండి. ఇప్పుడు గరిటతో కలుపుకుంటూ ఇంకొక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, కొంచెం థిక్గా అయ్యేంత వరకు. ఇలా కలుపుకుంటూ ఉంటే ఒక 10 మినిట్స్కి మంచి థిక్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది మనకి. చూసారు కదా, మనం గరిటతో తీస్తే జారట్లేదు, కొంచెం థిక్గానే ఉంది కాబట్టి ఇలా వస్తే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్ అవుతుంది అనమాట. ఇంకా చల్లారిన తర్వాత మనం జనరల్గా పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా బ్రెడ్ అవి ఇస్తూ ఉంటాం కదా, వాటి మీద ఇలా వేసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు జామ్ లాగా. కొంచెం ఇష్టంగా తింటారు. ఇది ఉసిరికాయని కూడా తెలియదు అనమాట మనం చెప్తే కానీ వాళ్ళకి.
ఆమ్లా యూజెస్ మనకు తెలుసు కాబట్టి మనం ఏదో ఒక రకంగా తీసుకుంటాము. సో పిల్లలకి చెప్పినా అర్థం కాదు, అలా అయినా అలా ఇచ్చినా వాళ్ళు తినలేరు కాబట్టి ఇలా జామ్ రూపంలో ఇవ్వండి. సో పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఇష్టంగా తింటారనమాట. కావాలంటే బ్రెడ్ని కొంచెం పెనం మీద రోస్ట్ చేసి తర్వాత ఇలా జామ్ అప్లై చేసుకొని తినచ్చు. టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది క్రంచీగా. ఇంకా బ్రెడ్ని అయితే ఇలా మిడిల్లో కట్ చేసి ఇచ్చామంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇచ్చేయచ్చు, వాళ్ళు కడుపు నిండుగా ఉంటుంది కూడా. ఈ కన్సిస్టెన్సీ సరిపోలేదు, ఇంకొంచెం థిక్గా రావాలనుకుంటే ఆ జామ్ని కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే మనకి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అవుతుందన్నమాట. చక్కగా ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పిల్లలకి డైలీ ఇలా జామ్లా ఇచ్చేయచ్చు. డైరెక్ట్గా మనమైతే ఒక స్పూన్ తినేయచ్చు పెద్దవాళ్ళము. పిల్లలకైతే అలా బ్రెడ్లో అప్లై చేసి కానీ చపాతీ మీద కానీ పెట్టి ఇచ్చేయండి. మనం తింటూ ఉంటే ఆటోమేటిక్గా పిల్లలు కూడా తింటారు. సో అందరి పేరెంట్స్ కూడా కొన్ని ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. ఇది నాకు నచ్చదు నేను తినను అని అంటూ ఉంటే పిల్లలు కూడా సేమ్ అలాగే వాళ్ళు కూడా తినకుండా ఉండిపోతారు. సో మనం తింటూ ఉంటే చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఒక్కొక్కటి. అండ్ ఇలా కూడా తినరు బ్రెడ్లో అప్లై చేసిన అని అనుకున్న వాళ్ళు కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అయిన తర్వాత రౌండ్గా చేసేసుకొని మన దగ్గర బటర్ పేపర్ ఉంటుంది కదా, దాంట్లో రోల్ చేసి ఇచ్చామంటే చాక్లెట్ లాగా, సో అలా కూడా తింటారు. స్కూల్ కూడా పెట్టి పంపించవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.